అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel.
మీరు పొలాల్లో యూరియా వేస్తే మరి ఆ ధాన్యం తింటే మీరు చనిపోతారు, ఆరోగ్యాలు పాడవుతాయని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. మరి ఆయనేమో మొలకల చెరువుకు సంబంధించిన మద్యాన్ని తాగి ప్రాణాలు తీసుకోండి అని చెప్పి ఒక దిక్కు చెప్తూ, ఒక దిక్కేమో ఉచిత సలహా ఎరువు లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ఇంత దరిద్రమైన గవర్నమెంట్ ఎప్పుడు చూడలేదు గతంలో. ఈరోజు యూరియా రైతులకు వస్తే కూడా వాటిని కూడా బ్లాక్ మార్కెట్ను అమ్ముకొని ఈరోజు ఈ తెలుగుదేశం నాయకులు లారీ లారీలు అమ్ముకుంటా ఉన్నారు. ఇంత దరిద్రమైన గవర్నమెంట్ మనం ఎప్పుడూ చూడము. ఎందుకంటే ఈరోజు రైతులు, ముఖ్యంగా రైతులు పంటలు లేవు, గిట్టుబాటు ధర లేదు. మరి పంట చేతికి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా మరి ఈ యొక్క మద్దతు ధర లేదు. ఒక్క గింజ కూడా ఈ రోజు వరకు రాష్ట్రంలో కొన్ని పరిస్థితులు కనపడడం లేదు. మరి వైద్యపరంగా ఈరోజు 20 రోజులు మరి వైద్య ప్రజలకు, పేదవాళ్లకు ఆరోగ్యశ్రీ ఆపేస్తే కూడా అడిగే నాదుడు లేడు. ఎంతోమంది పిట్టలా ప్రాణాలు కోల్పోవడం జరిగింది, రాలిపోవడం జరిగింది. మరి ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయాల్లో మరి తప్పటడుగులు వేస్తూ కేవలం బెదిరించే ధోరణితో, భయపెట్టే ధోరణితో రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి నడిపిస్తూ ఈరోజు ప్రజలను వేధిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా వీటికి నిరసనగానే ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కోటి సంతకాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినారు. ఆ కోటి సంతకాల ద్వారా తమ నిరసన తెలియజేయండి. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా సంతకాలు పెడతా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు వాళ్ళ పిల్లలు కూడా మెడికల్ సీట్ వస్తే బాగుంటుంది, 1,50,00,000 మేము కట్టలేమనే పరిస్థితి వాళ్ళకు కూడా కలుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మరి ఖచ్చితంగా ఈ యొక్క 17 మెడికల్ కాలేజీలను కూడా ఏదైతే మిగిలిపోయినా ఉన్నాయో, ఇప్పుడు 7 పూర్తయినాయి, ఇంకా మీది 10 కూడా 60% పూర్తయినాయి. ఏదో 3-4 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కూడా కంప్లీట్గా అవుతుంది. ఈరోజు ఇప్పటికే 2,27,000 కోట్లు అప్పు చేయడం జరిగింది ఈ రాష్ట్రం 17 నెలల కాలంలో. మరి దాంట్లో మరి అంతా కూడా అమరావతి పెడతా ఉన్నారు. అమరావతి అది అయింది లేదు, పోయింది లేదు. ఎప్పుడూ వాళ్ళు వర్షం వచ్చినప్పుడల్లా అది మునిగి.